వినయం ఉండాలి. విద్య నేర్చుకోవడానికి మనం ఎప్పుడు ఏ విద్య? బ్రహ్మ విద్య. ఈ బ్రహ్మ విద్య నేర్చుకోవడానికి ఎప్పుడు ముందు ఉండాలి మనం. అలా ఎప్పుడైతే ఆత్రంగా ఉంటామో మనము ఆ విద్య తప్పకుండా వస్తుంది. ఒక్కటి గమనించండి, మనకి ఉన్న తపన, శ్రద్ధ, ఈ విద్య నేర్చుకోవడానికి ఎంత శ్రద్ధగా ఉంటామో మనకి అంత అబ్బుతుందట. మనల్ని సృష్టించేవాడు మనలోనే ఉండి మనల్ని గమనిస్తున్నాడు, గమనించట్లేదు అనుకుంటాం. అందుకే ఏమన్నాడు భగవద్గీతలో, శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అన్నాడు. ఒక్క వినడమే కాదండి, ఆచరణలో పెట్టుకోవడం కూడా శ్రద్ధేనండి. శ్రద్ధ లేని వాడు విని వదిలేస్తాడు. శ్రద్ధ ఉన్నవాడు విన్న ప్రతిదీ ఆచరణలో పెట్టుకుంటాడు. అంతే తేడా. మనం వింటున్నాము, మీరు క్లాసులకు వస్తున్నారు, వింటున్నారు, రాసుకుంటున్నారు, కావాలంటే పక్కోడికి చెప్తున్నారు. ఎంత ఆచరిస్తున్నాం విన్న విషయాలు, ఎంత ఆచరిస్తున్నాం? అందుకే అంటారు, ఆచరణలో లేని ఒక్క మాట నువ్వు చెప్పడానికి అధికారం లేదు. నువ్వు ఆచరిస్తేనే చెప్పు. నువ్వు పూజ మానకుండా పక్కోడికి పూజలు మానేయండి అని చెప్తారు. ఇంటికి వచ్చి డింగి డింగి మన గంట వాయించుకుంటాడు. మనం చెయ్యలేని విషయాలు. ఇంకా చిత్రం, మన ఇంట్లో మాంసం మానరు, శాకాహార ర్యాలీకి వెళ్ళిపోతారు. ఇది మరీ దరిద్రం. ఇంట్లో మాంసం కూర మొగుడు తిట్టాడని వండేస్తారు, పక్కన మాత్రం ఫ్లెక్సీ పట్టుకుని బయలుదేరిపోతారు. నాకు చాలామంది తెలుసు, పుట్టికేళ్ళమ్మట స్వర్గానికి వెళ్ళిందట సామెత ఇలాంటి వాళ్ళని చూసే. మనం కూడా చెప్పుకుంటాం, బోడు మంది వచ్చారు, మెగా శాకాహార ర్యాలీ మూడు కిలోమీటర్లు జరుగుతాం, పక్క వీధికి వెళ్ళడానికి కాళ్ళు పడిపోతాయి. మనం ఎంత చేస్తున్నాం? బయట వాడికి చెప్పేటప్పుడు నా ఇంట్లో ఏమైనా కరెక్ట్గా ఉన్నాను, ముందు మనల్ని మనం మార్చుకోవాలి, మన పరిసరాలను మార్చాలి. వాళ్ళు మారకపోతే ఇంకొంచెం సాధన చేయడమే. మన శక్తి పెరిగే కొద్దీ నాకే ఫోన్లు వస్తాయి వీళ్ళు చేసే పనులకి. ఎందుకంటే ఏమ్మా మీ వాళ్ళ ఇంట్లో మారలేదు, వీళ్ళ రోడ్లు ఎక్కారు.
బుద్ధి లేని వాళ్ళు కూడా మాకు ఉంటారండి కొంతమంది. ఆ బుద్ధి లేని వాళ్ళే వెళ్తారు, బుద్ధి ఉన్న వాళ్ళు వెళ్ళరు కదా. మన ఇంట్లో మారలేదు, మన ఇంట్లో శాకాహారం పూర్తిగా లేదు, మన ఇంట్లో ఇంకా వండుతున్నాము, మనకి వెళ్ళే అధికారం ఎక్కడుంది? ఇంకొకటి చెప్పే అధికారం నీకు ఎక్కడుంది? పూర్వం పూజలన్నీ కోరికలతోనేగా. నా పిల్లలు బాగుండాలి, నా మొగుడు బాగుండాలి, గుడికి వెళ్ళినా కోరికే, పూజ చేసినా కోరికే. కోరిక లేకుండా పూజ లేదు, గుళ్ళోకి వెళ్ళి దర్శనము లేదు. కానీ ధ్యానంలోకి వచ్చాక అర్థమైంది, అక్కడ బొమ్మ ఉంది, ఇక్కడ ఉన్నాడు. మన హృదయమే భగవంతుడి నివాసం. మరి ఆ హృదయ శుద్ధి ఉండాలి కదా అంటే, మరి నీ మనసు ఎప్పుడు ప్యూరిటీగా ఉండాలి. ఎప్పుడైతే సత్యం అర్థమైందో, నువ్వు బయట వెతికితే కాదు, నీలోనే ఉన్నాడు ఆత్మగా అని నీకు అర్థమైనప్పుడు నీ ఆలోచన కూడా సత్యంగా లేకపోతే భయపడాలి. ఆలోచన కూడా కరెక్ట్గా ఉండాలి. అందుకే అన్నాడు, అంతరంగ మందు అపరాధములు చేయ పరులు ఎరుగకున్న పరమాత్మ ఎరుగడా అని. నీలో అనుకున్న ప్రతిదీ ఆయనకు తెలుస్తూనే ఉంటుంది. పక్కోడికి తెలియకపోవచ్చు నీ ఆలోచన, తెలియదనుకున్న ఎన్నో ఆలోచనలు, ఆడెదవా ఈడెదవా ఈడెదవా అని. పక్కోడు ఎదవగనుకుంటున్నాడు, నువ్వో ఎదవా, కానీ లోనున్న వాడికి తెలుసు కదా. అందుకే ఎక్కడా లేడు, నీలో ఉన్నాడనే సత్యం మనసుకు తెలిసినప్పుడు అక్కడి నుంచి మనసు ప్యూరిటీగా ఆలోచిస్తుంది. ఎవరికి అపకారం చెయ్యకూడదు, ఎవరికి హాని చేసే ఆలోచనలు చెయ్యకూడదు. అలా సత్యం తెలుసుకున్నప్పుడు మనసు శుద్ధత్వంలో ఉంటుంది. ఇంకా అక్కడ పాపపు ఆలోచనలు ఎక్కడుంటాయి? చేతనైతే సాయం చేయాలి, లేకపోతే మన చాలం మనం చేసుకోవాలి. ఇంకా అపకారం ఎక్కడుంది? అందుకే సత్యం తెలిసిన దగ్గర నుంచి మనసు ప్యూరిటీ అవుతూ ఉంటుంది.